Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు అయితే నేను ఒక చిన్న బుకింగ్కి వెళ్తున్నా. లాస్ట్ 2 మంత్స్ నుంచి అయితే మనకేం కిరాయిలు ఏం రావట్లేదు. అన్ సీజన్ అనుకున్నా కానండి, అన్ సీజన్ కాదు, ఇక్కడ వెహికల్ సీజన్ అనమాట. మా లొకేషన్లో, నేను ఉన్న లొకేషన్లో ఒక 3-4 బండ్లు అయితే తెచ్చారు. వాళ్ళైతే ఇరగదోలేస్తున్నారు, డే బై డే వెళ్తున్నారు కనపడకుండా. నేను అనుకుంటున్నాగా కిరాయిలు నాకు రాకపోయేటాలకే అన్ సీజన్ ఏమో, దూలికో ఒక కిరాయి వచ్చినట్టుగా. ఈరోజు సండే కదా, వాళ్ళు ఎవరు రావట్లేదేమో, మనకు వదిలేసినట్టున్నారు. నేను వెళ్తున్నా చిన్నగా. ఇది కూడా లోకల్ కిరాయి, చిన్న కిరాయే. మా అంటే ఒక 60 కిలోమీటర్స్ ఏమొస్తుంది కిరాయి కూడా అర్ధగా కొరదకే. ఇక వాళ్ళు దాటుకుని వెళ్ళాలంటే తప్పదు.
ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను. ఒక ఇద్దరే ఎక్కారండి. ఇక్కడ నుంచి మనం పికప్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్క స్టేజీకి వచ్చేసి ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. అట్లా ఒక ఐదారు స్టాప్లు అయితే ఉన్నాయి. మొత్తం ఏడుగురు అని చెప్పారు మనకి. స్ట్రైట్ గా వెళ్తే 60 కిలోమీటర్స్ వస్తుంది. కానీ వీళ్ళు ఏదో సందులోకి వెళ్ళి తిరిగి వెళ్ళాలని చెప్పారు. అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్ గా ఎంత రీడింగ్ వస్తుందో చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత.
బా, ఫస్ట్ టైం కిరాయికి వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నా. ఏదో ఊరు అన్నారు, ఏదో ఊరు చెప్పారు, మొత్తం సందులు గొంతులు తిప్పుతున్నారు. వెళ్ళే దారిలోనే అందరిని ఎక్కించుకోవడం అన్నారు. వచ్చిన తర్వాత కనీసం 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు లోనకైతే తీసుకొస్తున్నారు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 3 కిలోమీటర్లు లోనకి వచ్చి ఒకళ్ళు ఊరికి ఒకళ్ళు ఎక్కుతున్నట్టుంది. తప్పదే ఒప్పుకున్నాక, ఖాళీగా ఉన్నాక నేను అనవసరంగా ఒప్పుకున్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్ టైం చెప్తున్నాగా కిరాయికి ఎందుకు వచ్చిన అనిపించడం ఫస్ట్ టైం ఇది నాకు. ఎప్పుడు అనిపించాలి అసలు, ఎంత తక్కువ కిరాయికి వెళ్ళినా కానీ బాధపడలే, కానీ ఈరోజు అనిపిస్తుంది నాకు ఎందుకు.
ఫ్రెండ్స్, వీళ్ళు ఆల్రెడీ టిఫిన్ చేశారు. లాస్ట్ 13 కిలోమీటర్స్ బ్యాక్ అయితే టిఫిన్ కాపాను. మళ్ళీ సత్తుపల్లి లొకేషన్కి వచ్చామండి. ఇక్కడ టీ కాపమంటున్నారు. అక్కడ టీ పాసిబుల్ కాలేదని చెప్పేసి మళ్ళీ ఇక్కడ టీ ఆపుతున్నారు. టీ తాగిన తర్వాత వెళ్ళాలని వీళ్ళు ఫిక్స్ అయిపోయారు గట్టిగా. మన వెహికల్ లో ఎక్కిన ఆరుగురు కూడా పెద్దోళ్ళు అండి. వాళ్ళైతే కిందికి దిగలేరు, అంటే దిగితే ఎక్కలేరు, హైట్ ఉంటుంది కదా, పెద్ద వయసు వాళ్ళు. పెద్దోళ్ళు అంటే వాళ్ళ కోసం కూరగాయలు ఏంటి అన్ని A to Z. Last tea కూడా పట్టుకెళ్తున్నా. మన వెహికల్ చాలా లాంగ్ లో పెట్టాం. ఈ లొకేషన్ వచ్చేసి సత్తుపల్లి లొకేషన్ అండి. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ గా ఉన్నది. ఇక్కడ నుంచి నేను వెళ్ళేది చాట్రాయి. ఆ చాట్రాయికి 38 కిలోమీటర్స్ are 40 చూపెడుతుంది 2 వేస్ లో. అసలు అయితే యాక్చువల్ గా మనకి ఇల్లు సత్తుపల్లి నుంచి 15 కిలోమీటర్స్ అని చెప్పారు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మ్యాప్ పెట్టుకున్నాను. సత్తుపల్లి వచ్చిన తర్వాత 40 చూపిస్తుంది, తప్పదు వెళ్ళిపోవాల్సిందే. 20 కిలోమీటర్స్ పెరిగింది. ఫ్రెండ్స్, నేనైతే 10 కిలోమీటర్లు కాదు 20 కిలోమీటర్లు వచ్చినా కానీ ఒప్పుకున్న కిరాయిలో వెళ్ళిపోతా. కాకపోతే వీళ్ళు మనకి తెలంగాణ లొకేషన్ లో చెప్పారు. మన తెలంగాణ వెహికలే కాబట్టి నేను కిరాయి దానికి తగ్గట్టే చెప్పాను. కాకపోతే నేను వెళ్ళే చాట్రాయి అనేది ఆంధ్రాలో విలేజ్ అండి. ఈ విలేజ్కి వెళ్ళాలంటే మనం ఆంధ్రాలోకి ఎంట్రన్స్ అవుతాం కాబట్టి మనం బార్డర్ ట్యాక్స్ పే చేయాలి ఖచ్చితంగా. ఈ యొక్క విషయంలో కస్టమర్స్ కి మనకైతే డిస్కషన్ జరిగింది.
రేట్ ఎత్తి పడతారే ఏమ్మా?
ఫ్రెండ్స్, కస్టమర్స్ని అయితే నేను డ్రాప్ చేసేసాను. 2 అవర్స్ అయితే మాకు జర్నీ పట్టింది. ఈ 2 అవర్స్లో కూడా వాళ్ళు లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అన్నారు. యాక్చువల్గా చుట్టూ తిప్పుకుంటూ రావడం వల్ల 2 అవర్స్ పట్టింది, లేకపోతే అసలు 2 అవర్స్ పట్టదు. మన వెహికల్లో కూర్చుంటే ఈ లోపుగా మెగా ఆటో అన్న కూడా వచ్చిండు. తిను కూడా కిరాయికే వచ్చిండు. ఇద్దరం కలిసి అయితే సెంటర్కి వెళ్తున్నాం చాయ్ తాగుదామని. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చాట్రాయి లొకేషన్. నేను కూడా ఫస్ట్ టైం రావటం ఈ విలేజ్కి. ఇంతవరకు అసలు మనకి కిరాయి ఇక్కడికి ఎప్పుడూ రాలేదు.
టీ స్టాల్ అయితే కాఫీ చెప్పినాం. ఈ మనోడి ఆటో డ్రైవర్ తనైతే. ఈ లొకేషన్ అంతా కూడా పురాతన విలేజెస్ ఉన్నట్లు ఉన్నాయండి. ఈ హౌసెస్ కూడా అదే టైప్ లో ఉన్నాయి. ఈ లొకేషన్ ఇక్కడ టెంపుల్ అనుకుంటుంది, పెద్దగా పందిరేశారు రోడ్డు మీదే. ఫ్రెండ్స్, మా రెండు వెహికల్స్ అయితే ఒక దగ్గరే పెట్టినాం. ఇతను ఒక విలేజ్ నుంచి వచ్చిందంట, ఆ విలేజ్ పేరు నాకు తెలియదు. లెఫ్ట్ సైడ్ కూర్చున్న మన కస్టమర్ చూడండి ఎంత రోత చేసిండో. ఇతను గుట్కాలు వేసుకుంటున్నట్టు ఉన్నాడు, విమలు ఉంటాయి కదండి, చిక చికాకు చేసిండు. అద్దం ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్ వరకు మొత్తం ఊసేసిండు రోత రోతగా. ఇది ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాలంటే చేయి పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇలాంటివి చూసినప్పుడు ఒక్కోసారి ఒళ్ళు మండిపోతా ఉంటది.
ఊరికి ముందు వచ్చినాం, ఎప్పుడో మార్నింగ్ 10కి వచ్చినాం. 7కి బయలుదేరి 10కి వస్తే మేము వచ్చినప్పుడు చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, అందరూ ఉన్నారు. అందరూ వెళ్ళిపోయి ఇప్పుడు 3 అవుతుంది, అయినా వీళ్ళు ఇంకా బయటికి రాలా. 10కి కూడా వీళ్ళకి లేట్ అయిందంట. 7కి రమ్మన్నారు నన్ను. నేను 7:20 7:15కి వస్తే ఇంకా లేట్కి వచ్చినామని చెప్పేసి నా మీద అరుతున్నారు. ఇది 15 మినిట్స్ లేట్లోనే. ఇప్పుడు వాళ్ళు చూసి వెళ్ళి రావడమే అన్నారు ఫంక్షన్కి, టైం చెప్పలే. ఇప్పుడు 3 అవుతుంది, వీళ్ళు ఏ 5కి వస్తారు. లగేజ్ మొత్తం వదిలేసిపోయారు వాడు అన్నిటికి కాపలా. వచ్చేటప్పుడు అన్నిటికీ టీ కాన్ నుంచి నెక్స్ట్ టిఫిన్, కూరగాయలు, స్వీట్ కార్న్స్ ప్రతిది కూడా నేనే వెళ్ళి కొనుక్కురావడమే. వాళ్ళు ఏం అసలు వ్యాన్లో నుంచి అయితే దిగట్లేదు, నేనే వెళ్ళి దిగొచ్చాను. ఎన్నో కిరాయిలకి వెళ్ళిన కానీ ఎంత రిస్క్ ఎప్పుడు పోలే. ఈసారి కొంచెం కష్టమే. అనుకోకుండా మధ్యలో వ్యక్తి మాట్లాడటం వల్ల గప్పున వచ్చేసా. ఆయన కూడా ఏం తప్పలేదులే, ఆయన ఒక లొకేషన్ చెప్పిండు. ఆయన చెప్పింది 55-60 కిలోమీటర్లు, 90 కిలోమీటర్లు వచ్చినాం. వీళ్ళు చెప్పిన లొకేషన్ వచ్చేసి ఆల్రెడీ నేను చెప్పా, ఆ లొకేషన్లో డిస్టెన్స్ ఎంత వస్తుందంటే కాదు, ఊరు చాలా దగ్గర ఉంటుంది అన్నారు. వేరే ఊరు ఉంది, మీరు చెప్పిన ఊరు కాదన్నారు. కానీ నేను చెప్పింది వాళ్ళు చెప్పిన ఊరు పేరు అయితే ఒకటే, లొకేషన్ కూడా ఒకటే. ఫ్రెండ్స్, ఇప్పుడే అనుకుంటున్నా ఇంకెంతసేపు కూర్చోవాలి, వాటర్ అయినా తాగొద్దామని చెప్పేసి. అమ్మ అట్లా దేవుడి దయ వల్ల కాల్ చేసి ఫోన్ చేసి రమ్మన్నారు. ఇప్పుడు చూడండి 4 అడుగులు ఉంది. 4 అడుగులు కూడా బండి ఆడికి వెనక్కి వెళ్ళాలంట, వాళ్ళు ఇక్కడికి రారంట. సరే ఏం చేస్తాం, బండి ఎంగేజ్ పెట్టుకున్న పాపానికి మనం ఆడికన్నా పోవాలి చెప్తే. చిన్నగా ఆడికి మనకు రివర్స్లోనే పోవాలి, బండి తిరగడానికి కూడా అక్కడ ఏమి ఉండదు. ఇక ఆ అద్దం ఈ అద్దం చూసుకుంటూ వెళ్ళాలి. ఇది పొజిషను. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే కస్టమర్స్ని అయితే దింపేశాను, వాళ్ళు డ్రాప్ చేసి బయలుదేరా. మార్నింగ్ టైం 6కి బయలుదేరితే ఇప్పుడు 6 అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ 6:30 అయింది, సారీ 6:30 అయింది ఇంటికి వెళ్ళేటానికి. ఇది కిరాయి వచ్చేసి కొంచెం తక్కువ కిరాయే. ఎవరికైనా కిరాయి గురించి తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చెప్తా. చూసారు కదా మా డ్రైవర్ బాధలో ఈ టైప్లో ఉంటే కిరాయి దేనికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం కూడా తెలియదు. లొకేషన్ ఒకటి చెప్తారు, ఒక లొకేషన్కి తీసుకెళ్తారు, కానీ అన్నింటిని తట్టుకొని వెళ్ళాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.